ఏంటి బడి పంతులు ఇట్టా వచ్చావు? ఏ చండాలయ్యా, నీ బర్రె నా ఇంటి దగ్గర పూల మొక్కలన్నీ తినేసింది. హే ఆపండి పంతులు, నాకు బర్రెలే లేవు, నా బర్రె తినేసింది అంటావు. నీ బర్రె అంటే నువ్వు మేపుతున్న బర్రెలు చండాలయ్యా. నేను మేపుతున్నా కానీ ఎవడో బర్రె వచ్చి తింటే నాకేం సంబంధం? నువ్వు మేపేటప్పుడే కదా అవి పారిపోయి వస్తున్నాయి. సరే గాని నీ మొదటి ఇంటి కాడ తిన్నాయా పంతులు, లేక రెండో ఇంటి కాడనా? ఏ ఏం మాట్లాడుతున్నావు, రెండో ఇల్లు ఏంటి? మొదటి ఇల్లు పెళ్ళంతో ఉండేది, రెండో ఇల్లు అక్కడ నీ సెటప్ శాంతాబాయి ఇల్లు. హే పిచ్చి పిచ్చి మాట్లాడకు, ఎవరన్నారు? నేననడమేంది పంతులు, ఊరంతా పాట పాడుతుంటే. నీ పేరు చండాలయ్య, నీతో మాట్లాడడం కూడా చండాలమే. ఏ పంతులు పోనీ అనుకుంటే ఎక్కువ చేస్తున్నావు, మాటలు మంచిగా రాని. నీ పేరుకు తగ్గ నువ్వేమో పనులు చేస్తున్నట్టే. పేరేమో రాము, బయటేమో సెటప్లు. అదంతా నీకు అవసరం లేదు, నీకు సంబంధం లేదు. అసలు విషయానికి రా. నా పూల మొక్కలన్నీ తినేసింది నువ్వు మేపే బర్రెలు. అయితే బర్రె ఓనర్ని అడుక్కో, నన్ను ఎందుకు అడుగుతావు? నువ్వు మేపేటప్పుడు పోయాయి కాబట్టి నిన్ను అడగక ఇంకెవరిని అడుగుతా? సరే పంతులు, నేను చెప్పేది శ్రద్ధగా విను. నువ్వు స్కూల్ పంతులే కదా, నీ స్కూల్లో చాలా మంది పిల్లలు చదువుకుంటారు కదా? అవును, అయితే ఏంటి? అందరి పిల్లలకు ఒకే మార్కులు వస్తాయా? అందరు ఒకే తీరు చదువుతారా? ఒకే ప్రవర్తన కలిగి ఉంటారా? లేదు, అలా ఎందుకుంటారు? అందరికి నువ్వే పాఠాలు నేర్పిస్తున్నావు కదా, అలాంటప్పుడు అందరూ ఒకే విధంగా ఉండాలి, అందరూ శ్రద్ధ చదివి ఒకే మార్కులు రావాలి కదా, ఎందుకు రావట్లేదు? ఏ చెండాలయ్యా, దానికి దీనికి సంబంధం ఏంటి? ఉంది పంతులు, దానికి దీనికి సంబంధం ఉంది. జరాగు, కాళ్ళు నొస్తున్నాయి, కూర్చొని చెప్తా. ఆ పిల్లల్ని నీ స్కూలుకు పిలిపించి చదివిస్తున్నావు, నేను బర్రెలను తీసుకొచ్చి మేపుతున్నా. అక్కడ కొంతమంది పిల్లలు స్కూలుకు రాకుండా మధ్యలో తప్పిస్తారు, మధ్యలో పారిపోతారు. ఇక్కడ నా బర్రెలు కూడా ఒక బర్రె తప్పించుకొని వెళ్ళిపోయి ఊర్లో తిరుగుతూ ఇంటికి వచ్చి పూల మొక్కలు తిరిగింది. నువ్వు బడికి రాకుండా చదవని పోరగాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పోయి అడగాలి, మందలించాలని చెప్తే, నా దొంగ బర్రె గురించి కూడా ఇంటి ఓనర్ని పోయి అడగాలి, ఆ బర్రె ఓనర్ని. నిన్ను అడిగితే ఎలాగుంటుందో పిల్లల గురించి, ఇక్కడ బర్రె గురించి నన్ను అడిగితే అలాగే ఉంటుంది. ఇంకోసారి బర్రె వస్తే మంచిగా ఉండదు చండాలయ్యా. పోవయ్య పంతులు, అందరికీ సమాన మార్కులు వచ్చి అందరూ సమానంగా చదివినప్పుడు నా బర్రెలు సమానంగా ఇక్కడే మేస్తాయి నేను మేపే బర్రెలన్నీ. అలాంటప్పుడు నీ దగ్గర పిల్లలు ఒక తీరు లేనప్పుడు నా దగ్గర బర్రెలు కూడా ఒక తీరు ఉండే వస్తూనే ఉంటాయి. గేటు పెట్టుకొని ఉండక నీ పిల్లలను గేట్లు తీసి పువ్వుల చెట్లు తిన్నాయి అవి తిన్నాయి అంటే నేనేం చేస్తా? బర్రె ఓనర్ నడుక్కో, బర్రె నడుక్కో, మేము ఇంట్లో డోర్ వేయకుండా ఉన్నా మీ భార్యలు నడకపో. చిన్న బతుకు, ఆఖరికి వీడితో కూడా నేను పాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది. పేరుకు తగ్గ బడి పంతులు లెక్క బొట్టు పెడతాడు, కళ్ళజోడు పెడతాడు, పేరుకు రాము, చేసేటి అన్ని లత్కుర్ పనులు. ఈడొచ్చి నన్ను అనేదేంది దీని తల్లి. ఇలాంటోళ్లను దిల్ సినిమాల వేణుమాధవను బర్రె ఈడ్చుకుపోయినట్టు నిజ జీవితంలో ఇన్ని బర్రె కట్టి గెలిమితే ఉంటుంది నా సామి రంగా. ఈ చండాలయ్య జోలికి రావాలంటే ఉచ్చ ఉచ్చ కారిపోవాలి.
It's the motherfucking Eagle.